కంపెనీ, అగ్రి సంపత్తి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ Mellachervu వారిచే వ్యవసాయ పరికరాలు మరియు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన స్టాల్ ఏర్పాటు చేశారు. పక్కనే ఒకటో నెంబర్ స్టాల్. రైతు స్టాల్స్ లో పాల్గొన్న సంస్థలు Lambasingi F P O, Shri Sai Kiran agri industries Kusumanchi Khammam జిల్లా, S M K and company agriculture motor equipments Kalwakurthy Nagar Kurnool మండల నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లా, అన్నపూర్ణ అగ్రి ఇండస్ట్రీస్ కల్వకుర్తి నాగర్ కర్నూలు జిల్లా. లభించే వస్తువులు స్ప్రింగ్ కల్టివేటర్, మొద్దు cultivator, forty two blade rotavator, disc rotavator, two discs, గడ్డి కట్ చేసే కట్టే మిషన్, స్ప్రేయర్లు, chaff cutters, mulching machine, organic ఉత్పత్తులు ఏర్పాటు చేశారు. ఆ స్టాల్ను సందర్శించి రైతు సోదరులు వారి యొక్క సలహాలు సూచనల మేరకు కావలసినటువంటి పరికరాలు, ఆర్గానిక్ ఉత్పత్తులకు కావలసినటువంటి మెడిసిన్స్ కానీ అవి కూడా అందజేస్తారు. తెలుసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. వారి యొక్క ఏర్పాటు చేసినటువంటి సలహాలు సూచనలు ఆ స్టాల్ను సందర్శించి సలహాలు సూచనలు పాటించి అధిక దిగుబడులు స్వీకరించాలి.
తొమ్మిదో జత పోటీకి వస్తున్నాయి. పదో జత వారు మీరు బయలుదేరి వచ్చి కార్యకట్టుకునేటప్పటికి సమయం సరిపోతుందండి. పదో జత వారు బయలుదేరి రావాలి.
పెట్టినావా?
పదకొండో జత వారు కూడా రెడీగా ఉండాలి.
ఏం పెట్టినావు?
మొత్తం పదమూడు జతలు రెండు పళ్ళ విభాగంలో, అదేవిధంగా నాలుగు పళ్ళ విభాగంలో ఇరవై జతలు, మొత్తం ముప్పై మూడు జతలు ఈరోజు ప్రదర్శన నిర్వహించవలసినటువంటి జతలు.
ఇదే లూజ్ ఉందండి అంతే.
అదేవిధంగా సాయంకాలం ఐదు గంటలకు రేపు ఉదయం జరిగేటటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. ఆరు పళ్ళలో విభాగంలో పాల్గొనేసినటువంటి రైతు సోదరులు సాయంకాలం ఐదు గంటలకల్లా వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
నువ్వు ఒకసారి నీ సెల్లో చూసుకో, నువ్వు సాయంత్రం లాగే జూమ్ ఎట్టుందో అర్థమైంది నీకు.
రేపు ఆరు పళ్ళ విభాగానికి సబ్ జూనియర్స్ విభాగాలకు రెండు విభాగాలకు రేపటి రోజున ప్రదర్శన. ఆరు పళ్ళ విభాగంలో ఈ రోజు సాయంకాలమే డ్రా తీస్తామండి. పదో జత వారు బయలుదేరి రావాలి.
పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పదవ జతగా బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యమల సామ్రాజ్యం గారు వెలబడం మైలవరం మండలం ఎన్టీఆర్ జిల్లా మీ జత రెడీగా ఉండాలి. పదకొండవ జతగా ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
స్పీడ్ చేయాలండి, ప్రతి ఒక్కరు కూడా రావాలి. పదో జత వారు మీరు బయలుదేరి రావాలండి, వచ్చి కాడు కట్టు కాడు కట్టుకోవాలి. కాడు కట్టేటప్పటికి సమయం సరిపోతుంది.
కూనిరెడ్డి నాగిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నేను ఇప్పుడు అవన్నీ క్రియేట్ చేస్తే ఇంకా మళ్ళీ అయిద్దన్నా.
కె శేఖర్ బాబు గారు జూనియర్ అసిస్టెంట్ గారిని, ఎన్ నరసింహారావు గారు ఎంఆర్ఓ ఆఫీస్ వారిని ఆహ్వానిస్తున్నాము.
ఒక ఫైవ్ మినిట్స్ చూస్తా.
ఎందుకు? ఏమన్నాడు చూడ, కింద నుంచి కనపడలేదా?
ఆపడట్లా
నువ్వు చూసి ఇంకో నలుగురు
ఎవరు ఎవరు ఎక్కరు?
ఎవరనరు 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 ఎక్కడనే
ఉం? అర్థం కావట్లే. అని నేను చూసుకుంటాలే.
నీ ఇష్టం. ఒక రెండు నిమిషాలు చూస్తా, దిగితే దిగి, లేదా వాళ్ళు చెబుతా ఎమ్మటి. ఇప్పుడు
ఒక ఐదు నిమిషాలు అంటే ఇది ఒక్కటే చూసి.
ఏందంట చూడండి.
అంటే అది గుంజుతుంటే.
పదవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలండి. నాలుగు పళ్ళ విభాగంలో కూడా మొదటి జత వారు రెడీగా ఉండాలి. అప్పటికప్పుడు కాదు, ఇప్పటి నుంచినే రెడీ చేసుకుంటేనే సరిపోతుంది. మీరు మళ్ళీ చెప్పలేదు అనొద్దు. ఈ రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే రెండు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. మౌలాలి నాగుల్ మీరా ఆశీస్సులతో వారు వినోద్ నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. అలివేలమ్మ తల్లి ఆశీస్సులతో గడిపూడి సాంబశివరావు గారు, చందర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా కంబైన్స్ వారు మొదటి జత మీరు రెడీగా ఉంచుకోవాలి ఇప్పుడే.
పట్టుకున్నా బండి ఇటు లోపల తెచ్చుకుంటా, ఎండకు కాలుతుంది.
ఎక్కడా గురు పడుకున్నవేంది?
బాబాయ్ కొంచెం జరగవా? నాకు సపోర్ట్ లేదు. బండి ఇటు నీడకు పెట్టు.
ఎల్ఈడి స్క్రీన్లే బ్రో, కబడ్డీ లైవ్ లైవ్ మరి ఆర్ నైన్ టీవీ అని కూడా బ్రదర్, లైవ్ కబడ్డీ లైవ్. మొత్తం పన్నెండు జతలు అని కూడా బ్రదర్, రెండు పళ్ళే.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏలూరు లిచిత సూది జోష్య సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏయ్ ఏ చింటూ దిగు, కదిలే మాకు, కదిలే మాకు చేయని.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏ బాబు మీరు ఆగాలి, మీరు ఆగాలి. ఏ బాబు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లో ఉంటే వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఛానల్కి కొత్తగా ఎవరు వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏలూరి అతిచ అసిత గారు, లిచిత గారు, సూది జోష్య సాయి గారు, సాయి వారి సౌజన్యంతో సూది బ్రదర్స్.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. మూడు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదిహేను రెండు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
తమ్ముడు దిగిగా.
హలో
పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళాలు. పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళాలు.
పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్
ఏమండి అక్కడ తప్పుకోండి, గేటు దగ్గర తప్పుకోండి, తంతాయి పనండి.
ఏలూరు అస్తా గారు, సూది జ్యేష్ఠ సాయి గారు వారి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అంగుళాలు.
పదో తత్వారు బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో యనమల సామ్రాజ్యం గారు వెలవడం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి మీ జత, త్వరగా రావాలి.